అభివృద్ధిలో మేటిగా రాయచోటి పట్టణాన్ని నిలుపుతున్నామని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. రాయచోటి పట్టణంలోని ఎన్జీఓ కాలనీలో ఇరవై ఒకటో వార్డులో ఒకటిన్నర కోట్లతో గడప గడపకు మన ప్రభుత్వం మున్సిపల్ సాధారణ ప్రత్యేక నిధులతో సిమెంట్ రోడ్లను ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏర్పడిన ఈ కాలనీలో అభివృద్ధి పనులు తన హయాంలోనే ఎక్కువగా చేపట్టడం జరిగిందన్నారు. రెండున్నర కోట్ల నిధులతో పట్టణంలో టవర్ క్లాక్, ప్రధాన కూడళ్లలో సుందరీకరణ పనులను చేపడుతున్నట్లు తెలియజేశారు. ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ నిర్మాణపు పనులు త్వరలో ప్రారంభమవుతాయన్నారు.
అంటే ఇది డౌన్ ఉందని పెట్టినాను వాటర్ అంతా.
హైవే కాబట్టి.